హాయ్ వ్యూవర్స్, మీరు బాహుబలి సినిమా చూసారా? అందులో బాహుబలి, భల్లాలదేవ వాళ్ళిద్దరు కూడా మాహిష్మతి రాజ్యానికి సంబంధించి వీరులే. మాహిష్మతి సామ్రాజ్యాన్ని కాలకేయుడు ఇంకా మరికొంతమంది శత్రురాజుల చేతుల్లోకి వెళ్ళి కూడా కాపాడుకున్న వాళ్ళే. మాహిష్మతి సామ్రాజ్యాన్ని అద్భుతంగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్న వాళ్ళే. కానీ బాహుబలికి భల్లాల దేవుడికి ఒక కీలకమైనటువంటి ఒక డిఫరెన్స్ ఉంటుంది. మెయిన్ ఏంటి? ఆ హీరోయిన్ ప్రేమిస్తారు, అదే ఆ దేవసేనని. అది కాదు, మరి ఇంకేంటి? కాలకేయుడితో వాళ్ళతో యుద్ధం చేస్తున్న మూమెంట్లో భల్లాల దేవుడికి అతని యొక్క రథం ముందు గిర్ర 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 తిరుగుతూ ఒక చక్రం లాంటిది ఉండేది కత్తులతో. దానికి ఎవరు నడ్డొచ్చారంటే మొత్తం ఇంకంతే, ఏంటి తెగి అవతల పడతాయి. అది గుర్తుంచుకోండి. నెక్స్ట్, బాహుబలికి సంబంధించి తాను బాణాలు. ఈ మూమెంట్లో ఈ మాహిష్మతి ప్రజలను వచ్చేసి ఈ కాలకేయుల సైన్యం ముందు పెడతారు. Then ఆయుధాలు కనుక ఈ కాలకేయుల మీద ప్రయోగిస్తే ఫస్ట్ ఆ ఆయుధాలు గుచ్చుకునేది ఎవరికి? మాహిష్మతి ప్రజలకి. తర్వాత అదే కాలకేయులు ఈ మాహిష్మతి ప్రజలను ముందు పెట్టుకొని బల్లల దేవుడు ముందు కనుక వస్తే ముందు మీ వాళ్ళు పీకలు తెగుతారు చూసుకోరని చెప్పేసి బెదిరించి అలా పెడతారు. ఇక్కడ బల్లాల దేవుడు ఏదైతే అదైంది, మా వాళ్ళు అయితే ఏంటి, శత్రువులు అయితే ఏంటి, ముందు నా రాజ్యాన్ని కాపాడుకోవాలి. చనిపోతే కొంతమంది చనిపోతారేమో, బట్ ఇంకా చాలామంది ఉన్నారుగా, వారిని కాపాడుకుంటారు, వారితో నా రాజ్యాన్ని అభివృద్ధి చేసుకుంటారని చెప్పేసి అనుకొని ముందుకెళ్తాడు. అతను రథం ముందున్నటువంటి ఆ చక్రంలాగా తిరిగే ఆ కత్తులకి మాహిష్మతి ప్రజలు, కాలకేయ సైన్యం అంతా చనిపోతారు. కమింగ్ టు బాహుబలి, తన దగ్గర ఉన్నటువంటి సైన్యంతో ఇక ఆయుధాలు ప్రయోగించాలి. దాన్ని ఏం చేస్తాడు? నాకు ఆ పేరు సరిగ్గా గుర్తు రావట్లేదు. అది అటు ఇటు బరువుగా ఉన్నటువంటి ఉంటాయి, మధ్యలో తాడు ఉండేది. అది కానీ కింద కాళ్ళకాడికి వేసేసినట్టయితే ఆ మనుషులు కూలబడతారు, కింద పడిపోతారు. అప్పుడు వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు నించొని కనుక ఉన్నట్టయితే ఆయుధాలు వాళ్ళ మీద ప్రయోగించవచ్చు. అది బాహుబలి చేస్తాడు. ఎందుకు ఇదంతా చెప్పాను నేను? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి తన అధికారంలో ఉన్నన్ని రోజులు ఓ రకంగా రాజ్యాన్ని చిందరవందర చేసిన తన వైసీపీ వాళ్ళని కాపాడుకున్నాడు. tdp వాళ్ళని ఊచకోత కోసాడు, నానా రకాలుగా హింసించాడు. అతను బల్లాల దేవుడా బాహుబల అనేది నాకు ఇక్కడ టాపిక్ కాదు. నా రెండు టాపిక్లు అంటే బాహుబలి, బల రెండు కూడా చంద్రబాబు గారి గురించి నేను చెప్పాను. నెక్స్ట్, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు కదా, ఆయన అధికారంలో లేనప్పుడు ఒక చంద్రయ్య ఇక మరి కొంతమంది tdp ని అత్యంత దారుణంగా వైసీపీలు చంపితే వెళ్ళి పాడి మోస్తారు చంద్రబాబు గారు. అది ఓ రకంగా ధర్మం, ఆ కుటుంబానికి మేము అండగా ఉన్నామని చెప్పడం, భరోసా ఇవ్వటం, ధైర్యం ఇవ్వటం. నిజంగా నా కుటుంబాన్ని ఆదుకున్నారు, ఆ పిల్లల్ని ఎన్టీఆర్ స్కూల్లో జాయిన్ చేయించారు, స్కాలర్షిప్లు ఇవన్నీ గుడ్. ఇప్పుడు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయాలి?
అవతల కాలకేయ సైన్యంలాగా ఇంకా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులు, శాడిస్టులు, దుర్మార్గులు, నీచులు వీళ్ళు tdp వాళ్ళని పట్టుకొని ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి? బాహుబలి అయినట్టయితే ఈ ముందున్న tdp వాళ్ళని కాపాడుకోవాలి, వెనకాల ఉన్న కాలకేయులు వేసేయాలి. బట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? ఆ tdp వారిని పట్టించుకున్న తర్వాత ముందు రాజ్యాన్ని అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఇన్వెస్ట్మెంట్స్ ఐదులో ఉన్నారు. మరి లోకేష్ అయినా పట్టించుకోవాలి కదా. రెడ్ బుక్ రాజ్యాంగం అన్ని వైసీపీలో హడావుడి చేస్తూ ఉంటే రాజ్యాంగం అది ఏం కదా బాబు, చట్టం తరపున తాను చేసుకుపోయిందని చెప్పేసి లోకేష్ అంటున్నాడు. సరే, పుంగనూరు చెందినటువంటి రామకృష్ణ tdp యాక్టివిస్ట్, tdp తరఫున ఆ ఊరిలో కృష్ణాపాలెం అనుకుంటా జెండా ఎగరేసిన మగాడు మొనగాడు, పార్టీ గెలిచిందని సంబరాలు చేసుకుంటే వాళ్ళ ఆవిడని కొట్టారు. మొన్న సమ్ ఏదో చంద్రబాబు బార్డర్ సమ్ ఏదో అప్పుడు ఇలాగే సెలబ్రేట్ చేస్తే వాళ్ళ అన్నని కొట్టారు, కత్తులతో బుద్ధి చేశారు. ఇప్పుడు ఏకంగా నిన్ను చంపుతానని చెప్పేసి వెంకటరమణని గతంలో వైసీపీ వాలంటీర్గా చేసిన వ్యక్తి, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి దగ్గర అనుచరుడు, నిన్ను చంపేస్తారని బెదిరిస్తే ఇతను మొదట దాడి చేసినప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్ళాడు, రెండోసారి వెళ్ళాడు, మూడోసారి వెళ్ళాడు. ఇప్పుడు ఏకంగా వెళ్ళి వాళ్ళు నన్ను చంపుతామంటున్నారు అని పోలీసులు చెప్తే పైన బాహుబలి మాహిష్మతి సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు అన్నట్టు చంద్రబాబు నాయుడు ఏపీని పరిపాలిస్తున్నారు. దిగున ఉన్నటువంటి ఆ మాహిష్మతి ప్రజలు ఏపీ ప్రజలే, ముఖ్యంగా tdp కార్యకర్తలే, అయ్యా మమ్మల్ని చంపుతామంటారని చెప్పేసి ఈ బాహుబలి సైన్యంలో ఉన్నటువంటి పోలీసుల దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఏం చేశారు? పట్టించుకోవాలి. ఏమై చివరికి వెంకటరమణ అనేవాడు వచ్చి రామకృష్ణాన్ని దారుణంగా చంపాడు. అడ్డు రామకృష్ణ కొడుకుని పొడి చేశాడు. రామకృష్ణ చనిపోయాడండి. ఈరోజు ఏపీలో ఉన్న tdp అంతా మాట్లాడుతున్నది ఇదే, ఏంటి సార్ ఇది? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చచ్చామంటే పార్టీ కోసం అనుకుంటాం, ఈరోజు మేము చచ్చామంటే పార్టీ కోసం కాదు సార్, అది మీ చేతగాని తనం సార్, లేదా వైసీపీ వారి యొక్క అరాచకత్వం సార్. వారిని అడ్డుకోరా మీరు? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చి మా పాడి మూసారంటే మా కుటుంబానికి ధైర్యమే ఉంటుంది సార్. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ వాళ్ళ చేతితో మేము చస్తే మమ్మల్ని పాడి మోయటానికి మీరు వచ్చారు అంటే అది మీ పాడి మీరు మోయటమే సార్. ఇక్కడ వచ్చేసి చంద్రబాబు గారు అనేది tdp కి సంబంధించి, అంటే tdp పార్టీకి పాడి కట్టి మోయటం సార్. కార్యకర్తలు కాపాడుకోలేకపోవడం ఏంటి సార్? అధికారంలో ఉండిపోవడం ఏంటి సార్ అని ఈరోజు అంతా క్వశ్చన్ చేస్తాను, నేను క్వశ్చన్ చేస్తున్నాను. నా క్యాటలిస్ట్ ఛానల్ నేను ఏకంగా వీడియో కూడా పెట్టాను, ఎందుకంటే నాకు అసలు చాలా చాలా బాధ చేసింది అసలు ఏంటి అసలు ఇలా ఏంటని. ఎందుకంటే జస్ట్ 24 hours back Sanjan అని చెప్పేసి గతంలో వైసీపీలో అతను tdp లోకి వచ్చాడు, అతను ఘోరంగా చంపేశారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అండి, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం నాకున్న సమాచారం ఇప్పటివరకు 26 మంది చనిపోయారు. అందులో 10 మందిని ఏకంగా వైసీపీ దారుణంగా చంపారు. 16 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ ఆత్మహత్య చేసుకున్న వారు నాకు బాగా గుర్తు, బాపట్ల జిల్లా I think Srinivas Reddy. Reddy అనగానే వైసీపీ, చౌదరి అనగానే కమ్మ, ఇలా కాదు కదా.
tdp అంటే మాది అనుకునే వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు, వైసీపీ అంటే మాది అనుకున్నట్టు అన్ని కులాల్లోనే ఉన్నారు. బట్ వైసీపీ అంటే వాము మాకు వద్దురు బాబు అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు పెరుగుతున్నారు. సరే, పాయింట్ ఏంటి, నాకు బాగా గుర్తు, శ్రీనివాస్ రెడ్డిని అతను కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అతను ఎన్నెన్ని అవమానాలు భరించాడంటే, అతనికి లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే సపోర్ట్ ఇవ్వకపోగా, పైనటువంటి tdp కేంద్ర కమిటీనా, tdp పొలిట్ బ్యూరోనా, లేదంటే tdp మెయిన్ వాళ్ళు ఎవరైతే వాళ్ళు సపోర్ట్ ఇవ్వకపోగా ఇతను అవమానాలు మోయాల్సి వచ్చింది, నిందలు మోయాల్సి వచ్చింది, లేని మన ఇబ్బందులు గురి కావాల్సి వచ్చింది. చివరికి వద్దు నాకు ఇక జీవితం అనుకుని అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా మిగతా 15 మంది కూడా అలాగే 16 మంది ఆత్మహత్యలు, 10 మంది వచ్చేసి వైసీపీ వచ్చేలో చనిపోయారు. ఇవన్నీ చూస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ? ప్యాలెస్లో కూర్చొని. ఆయన కూర్చున్న ప్యాలెస్ ఎటువంటిదైనా కావచ్చు కాదు, బట్ అది రక్తంతో తడిసింది. రక్తపు ప్యాలెస్ అది, not palace, రక్తపు చైర్, సింహాసనం అది. నేను చాలా క్లారిటీగానే ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఏ ధైర్యం ఇవ్వకపోతే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి tdp వాళ్ళు చంపుతారు, మీరు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఏ ధైర్యం ఇవ్వకపోతే ఇప్పటికీ కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళు ఆడిందాట పాడింది పాటగా సాగుతూ ఉంది. అండ్ వాళ్ళతో పోలీసులు ఎందుకు అంటకాగుతూ ఉన్నారు? అరే నిన్న కాక మొన్న కూడా చంద్రబాబు అన్నాడు కదా, ఏమని అన్నారు ఆయన? వైసీపీ వాళ్ళు కనుక మీరు సహకరిస్తున్నట్టు నాకు కనుక తెలిస్తే ఊరుకోరు అన్నాడు. ఏంది అసలు ఊళ్ళల్లోనే ఏకంగా వైసీపీతో అంటకాగుతూ ఉన్నారు అధికారులు ఏంటి, పోలీసులు ఏంటి, 1.25 లక్ష. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీకు? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి డెవలప్మెంట్ విషయంలో పడిపోయి పార్టీని మర్చిపోయాడు, పార్టీ శ్రేణులు మర్చిపోయాడు, వదిలేశాడు. ఈరోజు ఒక్కొక్కరు చచ్చిపోతూ ఉంటే అల్లలాడిపోతున్నారు tdp వాళ్ళు. పార్టీని నిలబెట్టుకున్నది మేము, పార్టీని గెలిపించుకున్నది మేము, పార్టీ కోసం చచ్చింది మేము, ఇప్పుడు చస్తుంది మేము. ప్రతిపక్షంలో ఉండంతే అధికారంలో ఉండి ఇంతే అంటే ఏంటి ఇక మా బతులు అని చెప్పేసి అంటున్నారు. సో చంద్రబాబు గారు, బల్లాల దేవుడా మీరు, బాహుబలినా మీరు, తేల్చుకోండి. బల్లాల దేవుడు మాహిష్మతి సామ్రాజ్యాన్ని బ్రహ్మాండం డెవలప్ చేశాడు, బాహుబలి బ్రహ్మాండం డెవలప్ చేశాడు. బట్ ప్రజలకు కావాల్సింది బాహుబలి సార్, బల్లాల దేవుడు కాదు.